అందరికీ నమస్కారం. మోడీకి ప్రమాదం, తీవ్ర కోపంలో RRS. ఈ విషయాలను తెలుసుకుని వీడియో కంప్లీట్గా చూడండి. అప్పుడు మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ప్రధానమంత్రి నరేంద్ర మోడీపై బీజేపీ మాతృ సంస్థ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆగ్రహం వ్యక్తం చేసింది. పొరుగు దేశం బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు జరుగుతున్నా మోడీ ఎందుకు మౌనంగా ఉన్నారని ప్రశ్నించింది. బుల్లి దేశం గుడ్లు వెటకరిస్తుంటే మనం చప్పరిస్తున్నాం అని RRS అధినేత మోహన్ భగవత్ వ్యాఖ్యానించడం సంచలనంగా మారింది. కొన్ని రోజుల కిందట బంగ్లాదేశ్లో ఇస్కాన్ నాయకుడు చిన్మయ్ కృష్ణదాస్ను అక్కడ తాత్కాలిక ప్రభుత్వం అరెస్ట్ చేసింది. అయితే ఈ వ్యవహారం ఇరు దేశాల మధ్య వివాదానికి దారితీసింది. మరోవైపు తాజాగా శనివారం మధ్యాహ్నం మరో ఇద్దరు ఇస్కాన్ నాయకులను కూడా బంగ్లాదేశ్ సర్కారు అరెస్ట్ చేసింది. బంగ్లాదేశ్లో అల్లర్లు సృష్టించేందుకు వీరు ప్రయత్నిస్తున్నారని అందుకే అరెస్ట్ చేసినట్టు బంగ్లాదేశ్ ప్రభుత్వం ప్రకటించింది. ఈ పరిణామాలపై స్పందించిన మోహన్ భగవత్ బంగ్లాదేశ్ విషయంలో ఉదాసీనంగా వ్యవహరించడం ద్వారా భారత్ శత్రు దేశాలకు ఆయుధాలు అందిస్తున్నట్లుగా ఉందని వ్యాఖ్యానించారు. బంగ్లాదేశ్లో భారత హిందువులపై జరుగుతున్న దాడులను, ఇస్కాన్ ప్రతినిధుల అరెస్టులను పట్టించుకోవాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నేరుగా జోక్యం చేసుకోవాలని RRS ప్రధాన కార్యదర్శి దత్తాత్రేయ హోసబాలే కూడా డిమాండ్ చేశారు. పొరుగు దేశాల్లో హిందువులపై దాడులను ఖండించాలని అన్నారు. ఈ విషయంలో సాచివేత ధోరణి అవలంబించడం సరికాదని పేర్కొన్నారు. అయితే ఈ విషయంలో చర్చల ద్వారా సత్వర పరిష్కారానికి కేంద్రం యత్నించాలని కోరారు. మన దేశంలో అనేక మంది ఇతర దేశ పౌరులు నివసిస్తున్నారు. బంగ్లాదేశ్ నుంచి అక్రమంగా వలసలు జరుగుతూనే ఉన్నాయి. అయినా ఎవరిపైనా భారత్ దాడులు చేయదు, కేసులు కూడా పెట్టదు. కానీ భారతీయులపై పొరుగు దేశాల్లో జరుగుతున్న హింసను మాత్రం చూస్తూ ఊరుకుంటుందా అని ఆయన ప్రశ్నించారు. మోడీ జోక్యం చేసుకుని సమస్యలను దౌత్యపరంగా సరిదిద్దాలని RRS కోరుతున్నట్లు చెప్పారు. దీనిపై కేంద్రం స్పందించాల్సి ఉంది. Thank for watching friends.